బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బిజినపల్లి మండల కేంద్రంలో గల మేదాన్ స్కూల్ను సందర్శించడం జరిగింది. సురేందర్ అనే 10వ తరగతి విద్యార్థి అంత దారుణంగా ఎందుకు కొట్టారు అని యజమాన్యాన్ని ప్రశ్నించారు. తదనంతరం అంబేద్కర్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, బీఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు సాయిబాబా, బీఎస్పీ పార్టీ మండల అధ్యక్షులు రామచంద్ర మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థులకు రక్షణ కరువైందని ఎద్దేవా చేశారు.
పేరు కె రామకృష్ణ, బిఎస్ఎఫ్ బహుజన విద్యార్థి సమాఖ్య రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు బిఎస్ఎఫ్ బహుజన విద్యార్థి సంఘం మరియు బహుజన సమాజ్ పార్టీ బిఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో మొన్న శుక్రవారం నాడు గౌరారం గ్రామానికి చెందిన 10వ తరగతి విద్యార్థిని రమేష్ అనే తెలుగు అధ్యాపకుడు కొట్టడం జరిగింది. మరి శనివారం నాడు చాలా వైరల్ కావడం జరిగింది. మరి ఈరోజు నిన్న మొన్న పాఠశాల బంద్ ఉన్నది కాబట్టి ఈరోజు వచ్చి విషయం తెలుసుకోవడానికి వస్తే ఆ రమేష్ అనే వ్యక్తి అధ్యాపకుడు, తెలుగు అధ్యాపకుడు పాఠశాలలో లేడు ప్రస్తుతము. మరి మేము ఏం చెప్తా ఉన్నామంటే, ఏ ప్రైవేట్ పాఠశాల అయినా ఏ ప్రభుత్వ పాఠశాల అయినా ఒక విద్యార్థి చదివినా చదవకపోయినా తల్లిదండ్రులతో సంభాషించి మాట్లాడి అడగాలి, ప్రేమతో మాట్లాడాలి. కానీ బడి అంటే గుడిలాగా అని చెప్పి బడి అంటే ఒక భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు. బడికి ఇట్లా కొడితే అతని కాళ్ళకు దద్దుర్లు వచ్చే విధంగా అతడు ఇంటికి పోయి చూసుకున్న అంతవరకు ఈ అధ్యాపకులు చూడడం లేదంటే వీళ్ళు జైల్లాగా ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాము. ఏదైనా ఉంటే ఇట్లాంటి సమస్యలు ఈ ప్రైవేటు పాఠశాలల్లో కానీ తర్వాత ప్రభుత్వ పాఠశాలలో కానీ విద్యార్థి చదవకపోతే తన తల్లిదండ్రులతోనో లేకపోతే అతనికి అనుకూలమైనటువంటి విద్యార్థులతో మాట్లాడి చదివే పరిస్థితి చేయాలి. కానీ ఆలస్యమైందని చెప్పి చదువుతలేడని చెప్పి విద్యార్థులను వేధించే హక్కు ఎవరికి కూడా లేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి ఇలాంటి మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ పాఠశాల పైన సంబంధిత విద్యాధికారులు ఎంఈఓ, డిఈఓ, జిల్లా కలెక్టరు ఎంబడే స్పందించాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి టెట్ క్వాలిఫై అయినటువంటి అందరూ ఉపాధ్యాయులు ఉన్నారా లేదా ఇది కూడా, ఎందుకంటే ఒక విద్యార్థి సరైన సమయానికి రాలే అని చెప్పి అదేవిధంగా అన్ని సబ్జెక్టులు చదువుతలేని చెప్పి కొట్టడం ఎంత రూలో. మాకు కూడా ఆ పాఠశాలలో అన్ని నామ్స్ ఉండాలి, అన్ని నామ్స్ ఇవ్వని పక్షాన పాఠశాలను సీజ్ చేయాలి సంబంధిత విద్యాధికారులు.
మొన్న శుక్రవారం నాడు బిజినాపల్లి మండల కేంద్రంలో గల మేధాన్స్ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న గౌరారం గ్రామానికి చెందిన కదిరే సురేందర్ అనే అబ్బాయిని ఆ పాఠశాలలో బోధన చేసే తెలుగు పాఠ్యాంశాన్ని బోధన చేసే రమేష్ అన్న సారు కఠినమైన దెబ్బలతో దాడి చేసి ఆ పిల్లగాన్ని గాయపరిచిన విషయం గురించి ఈరోజు బహుజన విద్యార్థి సంఘం మరియు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పాఠశాలను సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్న పాఠశాల యాజమాన్యం చెప్పడం విషయం ఏంటంటే, పాఠశాల కరస్పాండెంట్ రవి సారు పిల్లగాడు లేట్ అయ్యి వచ్చిండు, అందుకనే కొట్టాల్సి వచ్చింది అని ఒక మాట చెప్తున్నాడు. ఆ క్లాస్ టీచరు రవేణ సారు ఆ పిల్లగాడు హోంవర్క్ చేయలేదు, అన్ని సబ్జెక్టు కరెక్ట్ హోంవర్క్ చేయట్లేదు అని చెప్పేసి కొట్టిండు అని చెప్పేసి అంటా ఉన్నాడు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఆ పాఠశాలలో కదిరి సురేందర్ అనే అబ్బాయి 4వ తరగతి నుంచి మీ పాఠశాలనే చదువుతున్నప్పుడు ఆ పాఠశాలలో ఆ పిల్లగాని యొక్క మేధాశక్తి, ఆ పిల్లగాడు హోంవర్క్ చేస్తున్నాడు, ఆ పిల్లగాని యొక్క ఎడ్యుకేషను డెవలప్మెంట్ ఎంతవరకు ఉందనేది మీ అబ్జర్వేషన్లో ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా ఉపాధ్యాయులకు దండన చేసే అధికారం ఉంటుంది, పిల్లలను సక్రమమైన మార్గంలో పెట్టే అధికారం ఉపాధ్యాయులకు ఉంటుంది తప్ప కానీ విచక్షణారహితంగా దాడి చేసే హక్కు ఎవరికి లేదు. ఇంకొక విషయం చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈరోజు బిజినపల్లి మండల కేంద్రంలో కానీ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ స్కూళ్ళ అరాచకాలు ఎక్కువైనాయి. ఫస్ట్ మేము ఒక హెచ్చరిక చేయదలుచుకునేది ఏంటంటే, మొన్ననే సీఎం రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తాం, విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళిని చైర్మన్గా పెట్టినాం, ఇదంతా ప్రక్షాళన చేస్తామని చెప్తూనే విచ్చలవిడిగా విచక్షణారహితంగా దాడి చేయడం, కనీస విద్యార్హత లేని ఉపాధ్యాయులచే విద్యాబోధన చేయడం, ఫిట్నెస్ లేని బస్సులు కావచ్చు, తర్వాత విచ్చలవిడిగా ఫీజు వసూలు కార్యక్రమం, ఇదంతా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ప్రభుత్వానికి హెచ్చరిక చేయదలుచుకున్నాం. మరియు డిఈఓ గారికి, మండల విద్యాధికారి గారికి మేము ఒక అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాం. మీరు ఎమ్మడే ప్రభుత్వ పాఠశాలలను కానీ అక్కడ పనిచేసే విద్యా ఉపాధ్యాయుల విద్యా క్వాలిఫికేషన్స్ కానీ కరెక్ట్గా ఉండాలి, పిల్లలకు మౌలిక సదుపాయాలు ఉండాలి. ప్రభుత్వం ఏదైతే చేపట్టిన జీవో 1 ప్రకారం ప్రభుత్వ స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూళ్ళల్లో బుక్స్ అమ్మొద్దనే చాలా ఇంతకుముందు స్కూల్స్ ఓపెన్ అయినట్టే బిజినపల్లి మండల కేంద్రంలో మాస్టర్ మైండ్ అనే స్కూల్ గురించి మేము చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. ఆ పాఠశాల పైన ఎటువంటి చర్య తీసుకుపోగా నిమ్మకు నీరెత్తినట్టు ఇక్కడ ఉన్న అధికారులు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇకనైనా విద్యా వ్యవస్థ ఈ ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల పైన చర్య తీసుకొని ఆ అబ్బాయికి న్యాయం చేయాలని కోరుతూ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్. మాటలు మాట్లాడలేదు.